నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఈజీగా అయిపోతుంది. కార్తీక మాసం అయిపోయింది కాబట్టి ఇంకా నాన్ వెజ్ స్పెషల్స్ వస్తూ ఉంటాయి, చూసేయండి. ముందుగా దీనికోసం 1 కేజీ దాకా చికెన్ తీసుకొని శుభ్రం చేసి పెట్టుకోండి. తర్వాత ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, దీంట్లోనే మనం 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 కప్ దాకా చిక్కటి పెరుగుని వేసుకోండి. ఇప్పుడునే ఒక నిమ్మకాయ చెక్కని పెట్టేసుకోండి. నిమ్మకాయ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, ఇది మాత్రం స్కిప్ చేసుకోమాకండి. దీంట్లోనే మనం చిటికెడు పసుపు, అలాగే దీంట్లో గుప్పెడంత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా మర్దన చేసుకోండి. ఇలా మర్దన చేయడం వల్ల మసాలాలంతా ముక్కలకు బాగా పడుతుంది. దీన్ని 1 గంట పాటు పక్కన పెట్టేసుకుందాం. అలాగే వేరొక బౌల్ తీసుకోండి. దాంట్లో ఒక అర కేజీ దాకా రైస్ని తీసుకోండి. మనం కేజీ చికెన్ తీసుకున్నాం కదా, అందుకని దాని తక్కువగా రైస్ని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసుకొని 1 గంట పాటు పక్కన పెట్టేసుకుందాం. 1 గంట అయ్యాక మనం స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద గిన్నెను పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. బాగా హీట్ అవ్వనిచ్చి హోల్ బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక దీంట్లోనే సన్నగా తరిగి పెట్టిన ఒక ఉల్లిపాయ, అలాగే 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి రెండు కొంచెం ఫ్రై అవ్వనిచ్చి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసేసుకోండి. చికెన్ ఎప్పుడూ కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మనకి మసాలాలన్నీ కూడా చక్కగా పట్టి త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా వేసుకున్నాక వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చికెన్ అంతా బాగా మిక్స్ అయిపోయాక దీంట్లో మనం అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మసాలాలన్నీ ఏమి యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల చికెన్లో వాటర్ అన్నీ బయటకు వస్తాయి. ఒక 10 నిమిషాలు అయ్యాక మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, అలాగే గుప్పెడన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా బిర్యానీ మసాలాలని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బిర్యానీ మసాలా ఈ టైంలో వేసుకోవాలండి, ముందు వేసేస్తే ఆ ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి పట్టదు. ఇలా వేసుకుంటేనే చక్కగా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. అలాగే వేరొక బర్నర్ మీద ఒక పెద్ద గిన్నె నిండా వాటర్ని తీసుకొని దీంట్లో సాజీరా, అలాగే బిర్యానీ కావాల్సిన మసాలాలన్నీ వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేదాకా ఉడికించేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ని దీంట్లో వడగట్టి వేసుకోండి. ఇప్పుడు దీన్ని కదుపుకుంటూ మనం ఉడికించేసుకోవాలి. దాదాపుగా 60 to 70% వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇలా కుక్ అయిన రైస్ని ఎమ్మటే మనం పక్కకు తీసేసుకొని ఇందాక ఒక బర్నర్ మీద చికెన్ని మనం ఉడికించుకుంటున్నాం కదా, ఇలా మూత తీసి ఒకసారి కదుపుకోండి. ఇక్కడ చికెన్ అనేది చక్కగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి తేలిందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు మనం దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ ఒక గుప్పెడన్ని వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనాని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం ఇందాక రైస్ ఉడికించి పెట్టుకున్నాం కదా, వడకట్టుకొని ఒక జల్లెడ గంటలోకి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ అంతా కూడా ఇలా చుట్టూతా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కడ కూడా ఆవిరి బయటకు పోకుండా ఇలా పూర్తిగా క్లోజ్ చేసేసేయాలి. ఇప్పుడు దీని మీద సన్నగా తరిపెట్టిన కొంచెం కొత్తిమీర, పుదీనాని, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, అలాగే దీని మీద కుంకుమ పువ్వు కలుపుకున్న నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు దీని మీద కొంచెం జీడిపప్పు పులుకుల్ని కూడా వేసేసుకొని ఇంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసేసుకొని బాగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు ఇలా మనం ఉడికించేసుకోవాలి. ఈ మూత ఆవిరి బయటికి పోకుండా పెద్ద రాయిని ఏదైనా పెట్టేసుకొని మనం ఇలా ఉడికించుకోవడం వలన మనకి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. 10 నిమిషాల తర్వాత చక్కగా ఓపెన్ చేసి చూస్తే మనకి బిర్యానీ అనేది కరెక్ట్గా ఉడికిపోయి ముక్క కూడా చాలా బాగా ఉడుకుతుంది. చూపిస్తున్నాను. ఇది చూడండి, మనకి పెద్ద ముక్కలైనా చిన్న ముక్కలైనా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ బిర్యానీ రెసిపీని మీరు కూడా చూసి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది, ఈజీగా కూడా అయిపోయింది కదా. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.